Hello everyone, welcome back to our channel. నేను మీ సుమ. అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా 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 బాగున్నాను. ఇవాల్టి మన వీడియోలో స్పెషల్ రెసిపీ, మీకు నాకు యావత్ ప్రపంచానికే ఇష్టమైన స్వీట్ బూందీ లడ్డు రెసిపీ. చేయడం చాలా తేలికండి. బ్యాచిలర్స్ అలాగే వంటరాని వారు కూడా ఈజీగా చేయవచ్చు. కానీ కొన్ని ఖచ్చితమైన విధానాలు, కొలతలు ఉన్నాయి. అవి పాటిస్తే వచ్చే లడ్డు రుచే వేరు. హోమ్ మేడ్ స్టైల్ బూందీ లడ్డు ఇది. వీడియోలోని కొలతలు, టిప్స్ జాగ్రత్తగా ఫాలో అవ్వండి. సాఫ్ట్గా, జ్యూసీ జ్యూసీగా చాలా బాగుంటాయి. మళ్ళీ మళ్ళీ తినాలనిపించే బూందీ లడ్డు ప్రాసెస్ చూద్దామా మరి? లడ్డు కోసం నేను ఇక్కడ హాఫ్ కేజీ వరకు శనగపిండిని జల్లెడ పట్టి తీసుకున్నాను. హాఫ్ కేజీ షుగర్ తీసుకోవాలి. ఇప్పుడు పిండిలో కొద్ది కొద్దిగా వాటర్ వేస్తూ పిండిని దోశ పిండిలాగా కలుపుకోవాలి. ఇలా వీడియోలో చూపించిన విధంగా పిండిని కలిపి ఒక 10 నిమిషాల వరకు పక్కన పెట్టాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించి కడాయి పెట్టి ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక ఇలా చిల్లులున్న గిన్నెలోకి తీసుకోవాలి. దీన్ని మా సైడ్ అయితే బూందీ జల్లెడ అంటారు, మరి మీరేమంటారో నాకైతే తెలియదు. ఈ జల్లెడలోకి తీసుకొని పిండిని వేసి వేరొక గిన్నెతో ఇలా పిండిని రుద్దితే బూందీ ఆయిల్లోకి పడుతుంది. ఆయిల్ ఎక్కువ హీట్ ఉన్నప్పుడే వేసుకోవాలి, అప్పుడే మనకు బూందీ గుల్లగా చక్కగా వస్తుంది. ఆయిల్ చల్లారితే బూందీ ఆయిల్ ఎక్కువ పీల్చుకుంటుంది. అందుకని మనం వేడి వేడిగా ఉన్న నూనెలోనే పొగలు కక్కే ఆయిల్లో బూందీ వేసుకుంటేనే చక్కగా బూందీ వస్తుంది. చూడండి, ఈ రంగులోకి రాగానే బూందీ తీసేసుకోవాలి. ఇప్పుడు మరొకసారి వేసి చూద్దాము. ఒకసారి బూందీ వేసి ఆయిల్లో తీసాక ఆయిల్ 10 నిమిషాల పాటు హీట్ కావాలి. అప్పుడే బూందీ వేసుకోవాలి. చూడండి ఎంత చక్కగా వస్తుందో బూందీ.
వీడియోలో చూపించిన విధంగా ఈ విధంగా కాలాక బూందీని తీసేసుకోవాలి. మరీ రెడ్గా కాలనివ్వకూడదు, అలాగని పచ్చిగా కూడా ఉండకూడదు. ఇప్పుడు మీకు ఇష్టం ఉంటే లాస్ట్ శనగపిండిలో కొద్దిగా ఫుడ్ కలర్ వేసుకొని బూందీ చేసుకోవాలి. లడ్డు కలర్ఫుల్గా ఉంటుంది. ఇప్పుడు బూందీ పక్కన పెట్టుకొని హాఫ్ కేజీ వరకు షుగర్ తీసుకొని షుగర్ మునిగేంత వరకు వాటర్ వేసుకొని సన్నని మంట మీద చక్కెర పాకాన్ని పట్టాలి. ఇలా వీడియోలో చూపించిన విధంగా తీగ పాకం రావాలి. ఇప్పుడు పాకాన్ని దించేసుకొని ముందుగా చేసుకున్న బూందీని పాకంలో కలిపి మూత పెట్టి 10 నిమిషాలు పక్కన పెట్టాలి. అప్పుడే బూందీ పాకాన్ని పీల్చుకొని మెత్తగా అవుతుంది. ఇప్పుడు ఇలాచీ వేసుకోవాలి. నేనైతే ఇలాచీని దంచను. ఇలా గింజల్లాగా వేస్తేనే పంటి కింద పడ్డప్పుడు కమ్మని టేస్ట్ వస్తుందండి. ఇప్పుడు కలర్ బూందీని కూడా వేసుకొని ఇలాచీని వేసుకున్న తర్వాత బాగా కలిపి లడ్డూని ఇలా వీడియోలో చూపించిన విధంగా రౌండ్గా చేసుకోవాలి. నేను నెయ్యి యాడ్ చేసింది క్లిప్ మిస్ అయిందండి, నెయ్యి కూడా వేసుకోవాలి. చూడండి, పాకము కరెక్ట్ కుదిరితే గిన్నెకి మనకు ఇలా ఏమీ అంటుకోకుండా గిన్నెను కడిగినట్టుగా గిన్నెకు ఒక బూందీ కూడా అంటుకోకుండా ఉంటుంది. ఇదే మనకు పర్ఫెక్ట్ పాకం అన్నట్టు. చూడండి లడ్డు, ఇది చివరి లడ్డు. చూడండి ఎంత జ్యూసీ జ్యూసీగా ఉందో. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చుతుంది అనుకుంటున్నాను. మీ నచ్చితే ఒకసారి మీరు తప్పకుండా ట్రై చేయండి, చక్కగా కుదురుతుంది. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే please do like, share, subscribe to my channel. Okay friends, మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం.